<laughs> అర్జునుడట అసహాయ శూరుడట, అరకుంఠలుంఠనోగ్రగాండివ ధారియట. అందులకై ఆది నుండి నన్ను ఆదరించి అంగరాజును సార్వభౌమునికి మిత్రద్రోహము చేసి నేను ఇప్పుడు ఆ పాండవ పక్షమున చేరవలేనట. ఏమి కృష్ణుని తాంత్రిక ఆలోచన? పాండవ పట్టమహిషి పాంచాలి పరిణయమాడినంత మాత్రమున పరువు ప్రతిష్టలు పాడు చేసుకుని పరిగెత్తుడికి కర్ణుడు పరాంగనా సంగలౌల్యుడని భావించకాబోలు. <laughs> ఏ ఊరు మగడలకు మనసిచ్చిన నిరజాణ భీష్మ ద్రోణ కృప శ్వత్థామధ్యనేక ప్రముఖ జన పరమేష్ఠితాను దుర్యోధన సభామండపమున కట్టుకొన్న మగళ కళ్ళెదుట పరపురుషుని చేపట్టి ఈడువబడి కట్టుబట్ట ముల్లలుపబడి పుట్టెడు పరాభవమందిన భాగ్య. నిన్న మొన్న విరాటరాజు కొలువున దాసి అయి సింహబలుడి కామదృక్కులకు గురి అయిన ఈ నిక్కుల మాడి టక్కులాడిని భార్యగా స్వీకరించుటయా? నగుబాటు, నగుబాటు. అమాయక ప్రజల వలనే సుయోధన కర్ణాదులు మోహ కారణంబునని ద్రౌపది వస్త్రాపహరణంబునరించనని ఆ నందనందను ఊహించే కాబోలు. ఆ పాండవులకు సుయోధన ప్రసాదితేంద్ర ప్రస్థ అనేక రాజ్య వైభవములు ప్రాప్తంబగుగాక, అనేక రాజన్యుల కౌరార్హత ప్రాప్తంబగుగాక. రాజసూయములకు ఆహ్వానించినంతనే సోదర ధర్మంబుగా నర్దించు కురుపతిని ఆ పాండవులు పరాభవింతురా? మయసభని రాజరాజునకు విశ్రాంతి భవనముగా నిచ్చినప్పుడు పాండవులందెవరైనా వెంట నుండి ఇదిగో ఇరకటము ఇది మరకట మాణిక్య వజ్ర వైఢూర్య నీల గోమేధిక జనేక మణికద దగదగాయమాన హేమాకవాటమునట్లు దృగ్గోచరమయ్యు ఇది తద్వారా శూన్య కుడ్యంబు మాత్రం వేజుమి. ఇదిగో ఇది వినోన్న శిలాపలక భూతలంబెల కనిపించినది నానా విధ పరిమళ సమ సంభరిత చంచరిత కాసారముకు కనుగొనమని తెలియజేయవలదా? <laughs> అపరిచిత మయసభ మధ్య జలాశయం వనబడు సుయోధనునిగాంచి ద్రుపద పుత్రియే నిర్భయముగా నిరభిమానంబుగా పక్కున నవ్వి, అంధరాజు కుమారుడు కూడా గుడ్డివాడేననునా? పెద్దమామగారిని గాని బావగారిని గాని తన మొగుడలక ఇంద్రప్రస్థమును దయాదాక్షిణ్యముగా ప్రసాదించిన సార్వభౌముడని గాని గౌరవమైన లేక పరిహాసమునరించినప్పుడు దానిని నిండు పేరలగమును వివస్త్రను చేసి పరాభవించుట కంటే చేయదగిన అవమానం ఇంకేమి ఉండును? కురురాజ కారణంబులనేని మిన్నకున్నచో నేరస్తుల న్యాయబద్ధంబుగా దండింపదగడి రాజరాజును ఆ మరుదలు మీద మమకారంబుననే సార్వభౌమును అవమానించిన ఆ రాజద్రోహిని దండింపకపోయిన దుష్కీర్తి పాలు కాడా? దాన బావమర్దల మధ్యనేదియో సంబంధమున్నదని లోకులేకమై కాకుల వలె వాకునరా? తడిగుడ్డలతో గొంతులు కోయు మేక వన్నె పులికాడా ఈ ధర్మరాజు? మమ్మ దాయాదులు మాయా జూదంబున నోడించరనుక అతని మొగంబున గెట్లు లేకపోలే సుబ్బి. జూదమన పరులను బొంకించి గెలుచుట కాదా? మెలకువలు తెలియని మేధకుడు ఈ వేదికల నిక్కనేల, పాచికల నాడనేల, పనంబుల నోడనేల? ఒకవేళ యుధిష్ఠిరుండే గెలిచి ఉన్న ఈ జూదము ధర్మబద్ధమై ఉండెడిదా? మెలకువలు తెలియని మేధకుడి వేదికల నెక్కనేల, పాచికల నాడనేల, పనంబుల నోడనేల? ఒకవేళ యుధిష్ఠిరుండే గెలిచి ఉన్న ఈ జూదము ధర్మబద్ధమై ఉండేడిదా? ఇంతకు నాకు ఈ విషయంలో ప్రస్తుతములు స్త్రీ సాహసము నిరూపింప కర్ణ జననముక ప్రబల తార్కాణం మనకు తప్పదు. పెళ్లిగాక పూర్వమే సంతానవంతురాలగుట, బొడ్డుగోయని బిడ్డను గొడ్డురాలి వలె చేజేతుల ఏటికి అప్పగించుట. ఏనాడు తల్లి పిల్లల రుణమును బలవంతంగా తెంపుకున్న ఇల్లాలు ఈనాడు స్వయముగా వచ్చి నేనే నీ తల్లిని నాయనా అని చెప్ప సాహసించుట స్త్రీల ఎందైనా అందరూ చేయగల పనులా? ఎక్కడి మాతృ హృదయము, ఎక్కడి పితృవాత్సల్యం? పుట్టి పుడమి మీద పడక ముందే గంగపాలు చేసిన తల్లి కట కడుపు తీపి తెలియునట. నేడి కర్ణుడు తన కుమారుడేనని చెప్పుకొనుట కేవురు కుమారులకు నచ్చజెప్పగల సామర్థ్యము ఆనాడు ఒక తండ్రి నొప్పింపలేకపోయినదా? కుంతి సౌశీల్యము నేడు రుజువు చేయ దుర్వాస భాస్కరులు ఆనాడు సాక్ష్యము పలుకమనిరా? మంత్రమును సంగిన వాడొక మహాముని, మగ సంతానం ఇచ్చిన వాడొక మహానుభావుడు. కలిగినది కన్యత్వము, చెడుని కడుపు పంట అయినప్పుడు ఆ విచిత్ర పవిత్ర చరిత్రను వెల్లడించినచో కుంతి ఇంతుల మేలు బంతి మన్నలను అందుకొని ఉండేది కదా. నేను నువ్వు శూద్రునని పిలువబడక తొలుత నుండి పాండవులందు ఉండిన సుయోధనుని కయ్యమునేమి చేయునో నెయ్యమునే చేయునో చెప్పగలవారు ఎవరు?
దూరం ఆలోచించిన ఈ కుంతి గుట్టే ఈ కురు సంగ్రామంబునకాది కారణంబనక తప్పదు. మాయాబాపడై ఇంద్రుడు చేయవచ్చిన మోసము నెరింగి కవచ కుండలముల దానమిచ్చిన పిచ్చి కర్ణుడుగా దాయను తలంపున పంచపాండవులని నా కుమరులలో లోటు పడకుండా చేయమని మరవర్చించిన కుంతి తినవనవచ్చును. అనగా మాకు తోడు చేయవచ్చిన లోకుల బిడ్డలనందరినీ చంపి నా కొడుకుల కాపాడమని కదా ఇందని తాత్పర్యం. అటులైన తొలుత నుండి నన్ను ఆదరించి అంగరాజును చేసిన సార్వభౌముని పక్షమున నుండి కపటిని చెరింపవలేను కదా. నేడి కర్ణుడు పుత్ర భిక్ష పెట్టమని అర్థించిన యొక్క స్త్రీకి అభయప్రదానమీయక దాన కంకణముని పరిత్యాజించునో లేక స్వామి కార్యమున కలంకమాపాదింప విశ్వాస ద్రోహ్యగును అన్న విషమ పరీక్షలకు గురి చేసిన ఈమె నాకు నిజంబుగా తల్లియేనా? అది గమనించి అమ్మా నీవనినట్లు నేను నీ కుమారుడనే గాన పాండవులము ప్రారంభమైతిమి. అటు కాదు, అర్జునుని చేతిలో నేను మడయుదుని, నీ కుమారుడు పంచపాండవులు అట్లే ఎందురు. లేక అర్జునుడే నా చేతిలో గతించినేని నా తోడ నీ కుమారులు పంచపాండవులమయ్యదు. గాన యుద్ధమునందు ఫల్గుణుని తప్ప అన్యులు నా చేతబడినను చంపనని వరమసంగి పంపితిని. దాన ధనుంజయుని సంహరించుటకు కర్ణుండుండెనని నమ్ముకున్న సార్వభౌమునికి ద్రోహమనరింపని ప్రభుభక్తి పరాయణుడనయ్యదను కదా. <laughs> ఏది ఏమైనను కురు సంగ్రామము తప్పదు. అందు జయాపజయంబులు దైవాధీనంబులే గాని సకల సత్య స్వరూప ధర్మము మాత్రం మా కురు సార్వభౌమునిదే. కపట నాటక సూత్రధారి అయిన ఆ కృష్ణుని అండదండలతో పాండవులే జయింతురు. నిశ్చల నిష్కలంక నిరుపమాన యశశ్చంద్రకలి కర్ణుని జీవిత చరిత్రంబున పండు వెన్నెలలు గాయకుండునా? <laughs> ఓ సుయోధన సార్వభౌమ, నీవజేయుడవు. నీ కుడి భుజమైన కర్ణుని మీద ప్రాణములుండ హరిహర బ్రహ్మాదులేకమైనను నిన్ను తెరిపార చూడజాలరు. నాకిక సమస్త రాజ్య వైభవాది సౌభాగ్యములు నా స్వామి సేవా దీక్షమే. ధర్మయుద్ధముపక్రమింపుము. గెల్తుమా పాదోది పరివేష్టితాఖండ భూమండల దినాథ సింహాసనంబు ప్రాచీనార్జితంబే. లేక రణరంగమున మరణింతుమా వీర స్వర్గమున స్వేచ్ఛావిహారమునరింతుము. రణగరు ధ్వనులు మ్రోగింపుము. జయ జయ నినాదములు దిక్కులు ప్రిక్కటిల్ల సర్వోత్సాహ పులకాంకిత గాత్రుండనై నేను ఇదే విజయ శంఖారావమును పూరించెదా. జై భారత మాత, జై హో భారత మాత.